తెలుగమ్మాయి కానీ తెలుగులో కొంచెం ఫార్మల్గా మాట్లాడాలంటే అసలు సడన్గా వచ్చిన తెలుగు కూడా పోతుందండి ఐఎమ్ జస్ట్ వెరీ గ్లాడ్ ఇది నా ఫస్ట్ మూవీ అని అండ్ నా డైరెక్టర్ ఐ థింక్ ఐ కూడా మాస్ట్ ఫర్ ఎన్బడి బెటర్ విజయ్ గారిని అడిగాను నేను ఎందుకు నన్ను కాస్ట్ చేశారంటే నాకు థింగర్గా ఉండే ఒక అమ్మాయి కావాలి అందుకని నిన్ను పెట్టుకున్నా అన్నారు కదా ఓకదా నాకేం చెప్పాలి దడికని లైన్స్ తీసేసుకున్నా సారీ అండ్ కాస్ట్ కుస్తే ఐ థింక్ ఐ యామ్ ట్రూలీ లక్కీ దన ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఇలాంటి కాస్ట్ తో ఒకొక్కల కామిక్ టైమింగ్ అసలు వేరే లెవెల్ ఉంది నేను నేర్చుకునేది చాలా ఉంది ఒకొక్కల దగ్గర నుంచి సో ఐ యామ్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ ఎక్సైటెడ్ టు బి ఏ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ అండ్ స్పెషల్ థాంక్యూ టు బనివాసు సర్ బానూ ప్రతాప్ సర్ కళ్యాణ్ సర్ అండ్ సోమరాజు సర్ ఫర్ డూయింగ్ టేకింగ్ దిస్ గ్యాంబిల్ ఇది టోటల్ క్రెడిట్ అరవింద్ గారికి ఇవ్వాలండి నాకు ఎందుకంటే గుర్తుంది స్టిల్ నాకు విజయ్ ఐదు ఆప్షన్లు ఇచ్చాడు ఓకే నేను అరవింద్ గారి ఫస్ట్ ఫోటో మీద పెట్టాను ఎందుకంటే నేను అప్పుడు ఇన్స్టా పెద్ద ఎక్కువ ఫాలో అవట్లేదు పెట్టగానే ఆ ఈఎంఐ ఐఎంఐ ఇంక హీరోయిన్ ఈఎంఐ వెళ్ళిపో వెళ్ళిపోను అని చెప్పి నేను రూమ్ నుంచి పంపించేసాను చేశాను సార్ నాకు ఇప్పటికీ గుర్తుంది నాకు ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు సార్ ఇలాంటి సెకండ్ ఫోటో కూడా ఆయన చూడలేదు ఒకసారి కాల్ చెప్తారా సార్ ఇక్కడ నుంచి ఒకసారి థ్యాంక్ యూ ఆయన సెకండ్ ఫోటో కూడా చూడలేదు కాదు సార్ ఇంకా ఉన్నాయి ఆప్షన్లు అంటే అబ్బాయి బాబు ఈ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు నీకు పని అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ నీకు కదా నాకు తెలుసు కదా వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి సెకండ్ కూడా చూడలేదు ఆయన సో హండ్రెడ్ పెంట్ హౌస్ మీరు నాకు ఇవ్వవసరం లేదు నా మనసులో మీకు పెంట్ హౌస్ ఉంది ఇప్పుడు ఓకే సో వాల్ ద గ్రేట్స్ గోస్ టు హిమ్ సో ఐ టేక్ బ్యాక్ నా స్పీచ్ని మొత్తం మార్చేసి థ్యాంక్ యూ ఓన్లీ టు అల్లు అరవింద్ సార్ ఫర్ ట్రస్టింగ్ దర్ ఐ కెన్ డూ దిస్ వీళ్ళందరూ ఫ్రాడ్స్ అన్నమాట సార్ ఇప్పుడు దాకా నేనే పెట్టాను నేనే పెట్టాను అని అందరు చెప్పారు ఇక్కడికి వచ్చి నాకు నిజం చెప్తున్నారు అందరూ ఓ ఓకే ఇంకా ఇరవై రోజులు ఉంది స్కెడ్యూల్ నేను చూపిస్తాను అప్పుడు నా విశ్వరూపం బట్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకా మరి ఎక్కువ మాట్లాడిస్తున్నట్టు ఉన్నాను తీసుకుంటారా